జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామములో మీ అందరికీ నేను శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఆయన యొక్క మహాకృప గత వారం అంతట్లో మనలను కాపాడి క్షేమమిచ్చి నడిపించినందుకు మనం దేవునికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు మనం చెల్లించుకుందాం. ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చిన్న ప్రార్థన. కృప కలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసు నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, ఒక చిన్న సంఘటన జ్ఞాపకం చేసి నేను వాక్యంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. మిమ్మల్ని అందరూ నేను అభినందిస్తున్నాను. ఏం చేతనంటే యూట్యూబ్లో రెవరెండ్ దొరైరాజు అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మీరు వింటున్నారు, వీక్షిస్తున్నారు, కొత్త వారికి పరిచయం చేస్తున్నారు. వారు మరొకరికి పరిచయం చేస్తూ ఆధ్యాత్మిక ఎదగడానికి ఒక గొప్ప మార్గంగా ఉంది మనకి. అనేక మంది దైవజనులు చేసే ప్రయత్నంతో మనం కూడా మన వంతు మనం కృషి చేస్తున్నాం దేవునిలో ఎదగడం కోసం. ఓకే, జరిగిన సంఘటన ఏంటంటే, ఒక ఆయన పైలటింగ్ నేర్చుకుందాం అని అనుకున్నాడు. విమానం నడపటం ఎలాగనేది. ఏవియేషన్ స్కూల్లో జాయిన్ అయ్యారు. ఒక మంచి ట్రైనర్ దొరికారు దొరికారు ఒక ఇరవై గంటల ఫ్లయింగ్ అనుభవాన్ని సాధించారు ఆయన. ఇరవై గంటల ఫ్లయింగ్ అనుభవాన్ని సాధించారు. అయితే అన్నీ బాగానున్నాయి. ఆ విమానం ఎలాగ టేక్ ఆఫ్ చేయాలి, కుడికి ఎడమకి ఎలాగ దాన్ని మలచాలి, లేకపోతే మేఘాల్లో ఎదురైనప్పుడు, లేకపోతే కొంచెం గాలి వీస్తున్నప్పుడు ఎలాగ, ఇవన్నీ చక్కగా నేర్చుకోండి. ఇరవై గంటల అనుభవం అంటే మాటలు కాదండి. అయితే ల్యాండింగ్ రాలేదంటండి ఆయనకి. ఎలాగో విమానాన్ని ఎలాగో నేల మీదకి గాలిలోంచి దింపాలి అనేది ఆయన నేర్చుకోలేకపోయాడు. ఒకరోజు ఈ ప్రయాణం సాగుతుంది.
సడన్గా ముందు సీట్లో పైలట్ ఉన్నారు, వెనకాల సీట్లో ఈ నేర్చుకునే ఆయన ఉన్నారు. సడన్గా ఆయన ఏమన్నాడంటే, నేను సిక్ అయిపోయాను, ఇంకా నేనేం చేయలేకపోతున్నాను అన్నాడు ఆయన. పోనీ ఈయన ముందు సీట్లో ఉంటే, ఆ కాక్పిట్లో ముందు సీట్లో ఉంటే ఆ మిషన్లు అవన్నీ ఈయనకి బాగా అలవాటైంది, ఇరవై గంటల అనుభవం ఉంది కనుక ఏదో ప్రయత్నం చేస్తున్న ఈయన వెనకాల సీట్లో, పైలట్ వెనకాల సీట్లో ఉన్నాడు ఈయన. పైలట్ సడన్గా నేను సిక్ అయ్యాను, నేనేం చేయలేకపోతున్నాను అని. పోనీ ఆ పైలట్ మీద నుంచి వంగి అవన్నీ ఆపరేట్ చేయడానికి వీలవుతుందంటే అవదు, అంత స్పేస్ ఉండదు అక్కడ. ఒకసారి ఆ పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఊహించే ప్రయత్నం చేద్దాం. దాన్ని అలా మనసులో పెట్టుకోండి, జరిగిన సంఘటన అలా మనసులో పెట్టుకోండి. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఎస్తేరు గ్రంథంలో జరిగిన ఒక ప్రాముఖ్యమైన సంఘటన మీకు నేను జ్ఞాపకం చేస్తాను. అది క్రీస్తుకు పూర్వం ఐదు వందల ఇరవై ఒకటి ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన. ఆ ఎస్తేరు ఆవిడ రాణిగా ఉన్నప్పుడు రాజుగారు అర్తహషస్త, రాజుగారి పేరు అర్తహషస్త. ఆయనకి జెరాక్సిస్ జెరాక్సిస్ అనేటువంటి పేరు కూడా ఉంది, రైట్. ఆ రాజుగారి దగ్గర ప్రధానమంత్రిగా హామాను అని ఆయన పనిచేస్తున్నాడు. ఎస్తేరు యొక్క పినతండ్రి పేరు మొర్దెకై. అంతకుముందు జరిగిన సంఘటన అంత వివరంగా నేను వెళ్ళాలని అనుకోవట్లేదు, కానీ అంతకుముందు ఉన్నటువంటి పట్టమహిషి ఉన్నారు రాణిగారు. రా రాజుగారు సడన్గా తన సామంతులు తన అధికారులందరినీ పెట్టి విందు చేయడానికి ప్రయత్నం, అందరూ ఆహ్వానించారు, అందరూ వచ్చేసారు విందుకి. రాణి వష్తి ఆవిడని రమ్మని అడిగారు, కౌరు పెట్టాడు. ఆవిడకి కొంచెం కోపం వచ్చింది, ఏంటి ఆవిడ చాలా అందగత్తి, ఓ రాజా రాణికి తగిన అలంకరణ అంతా చేసుకుని రావాలి, ఏంటి వాళ్ళందరి మంది ముందుకు నన్ను రమ్మంటారేటినా, నేను రాను పొమ్మంది. రాజుగారి భార్యగా ఆయన రమ్మన్నప్పుడు వస్తాను, కానీ వాళ్ళందరి ముందు నా అందాన్ని ప్రదర్శించడానికి రమ్మంటాను, నా అహం దెబ్బతింది, నేను రాను అంద. రాజుగారికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదేంటిది రాణి ఇలా తిరస్కరించింది అంటే రాజు అక్కడ ఉన్నటువంటి పెద్దల్ని అడిగాడు, రాజుగారి మాటను కాదంటే ఎలాగంటే, అయ్యా రాణిగారి మీ మాట వినకపోతే రేపు పొద్దున మా భార్యలు మా మాట వినరండి. మరి ఏంటంటే పదవీచ్యుతి, ఆవిడకి ఇంకా అధికారం తీసేద్దామంటే ఆవిడ రాణిగా ఉండటానికి తగదు. ఓకే, అయిపోయింది. ఆ తర్వాత మరి రాజుగారి దగ్గరికి ఎవరెవరు ఒక రాణి కావాలి కనుక ఎవరంటే తన రాజ్యంలో ఉన్నటువంటి చాలా అందమైనటువంటి కన్యకల్ని కొంతమందిని సిద్ధపరిచారు. అందులో ఎస్తేరు ఒకరు. ఈమె యూదురాలు. ఈమె యూదురాలు అనే సంగతి అలాగ గోప్యంగా ఉంచారు, అసలు బహిర్గతం చేయలేదు.
ఒక సంవత్సర కాలం పాటు చాలా ఒక సిద్ధపాటు అనమాట అండి. ఏది పన్నీరుతో స్నానం, మంచి భోజనం, ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేసిన తర్వాత రాజు సన్నిధికి కన్యకలందరూ తేబడ్డారు. ఎస్తేరు రాణిగా ఎంపిక చేయబడింది. మొర్దెకై ఈ ఎస్తేరు యొక్క పినతండ్రి ఏం చెప్పాడంటే, నువ్వు యూదురాలు అనే సంగతి ఎవరికి చెప్పకు, రాజుగారు కూడా చెప్పొద్దు అన్నాడు. ఎందుకంటే ఆ రాజ్యంలో యూదులకు స్థానం లేదు, అవకాశం లేదు, వాళ్ళు చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు. అంచేత ఏదైనా ఇబ్బంది వస్తుంది, నువ్వు చెప్పొద్దు. ఓకే. ఈ హామాన్ అనేటువంటి వాడు రోజు వెళుతున్నాడు, వస్తున్నాడు. అందరూ కూడా రాజుగారు తరచుగా బయటికి రారు, ఆయన రాజనగర్లో ఉంటాడు. ఈ హామాను తిరుగుతున్నాడు, వస్తున్నాడు. చాలా పిల్లలు ఉన్నారు. అతను ప్రధానమంత్రి అంటే మనం ఊహించిందే కదండి ఎలా ఉంటుందో. అందరూ వంగి వంగి దండాలు పెడుతున్నారు, ఈ మొర్దెకై ఆయనకి దండం పెట్టట్లేదు. హామానికి చాలా కోపం వచ్చింది. వీడిని, వీడు యూదుడు, ఈ మొర్దెకై వీడి జనాంగాన్ని కూడా నేను ఎలాగైనా నాశనం చేయాలి. ఇంటికాడ ఒకరోజు మనోవిచారంతో ఉంటే భార్యతో వాళ్ళతో సంప్రదిస్తే వాళ్ళతో సలహా చెప్పారు. ఒక పెద్ద ఉరికొయ్య ఒకటి తయారు చేయించాడు. వాడి ఇంట్లోనే తనున్నటువంటి ఆ ప్రాంగణంలో ఒక చోట ఉరికొయ్య సిద్ధం చేయించాడు. ఈ హా మొర్దెకైని దాని మీద ఉరి తీయించేయాలని. దానితో పాటుగా రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజుగారు ఏంటి మంత్రి గారు ఏంటంటే, ఏం లేదండి, యూదులు అనేవారు మన రాజ్యంలో కొంతమంది ఉన్నారు, వాళ్ళు చాలా దుర్మార్గులండి, వాళ్ళ వల్ల మీకు కీడు వస్తుంది, రాజ్యానికి కీడు వస్తుంది, కనుక వాళ్ళందరినీ చంపేస్తే, మన రాజ్యంలో ఉన్న యూదులందరినీ లేపేస్తే అసలు ఇంకా మనం సుస్థిరంగా క్షేమంగా ఉండొచ్చు. ఓకే, దాని ఏముంది, మనకి వ్యతిరేకంగా ఉండేవాడు మన రాజ్యంలో ఉండటానికి వీల్లేదు, ఇదిగో నా ఉంగరం ఇస్తున్నాను, నీకు నచ్చినట్టు రాసుకో. రాసుకున్నారు. రాజుగారి యొక్క ముద్ర ఆ ఆజ్ఞ మీద వేయబడింది. దాని కాపీలు మొత్తం అన్ని పరిగణాలకి పంపబడ్డాయి. ఈ విషయం మొర్దెకైకి తెలిసింది. మొర్దెకైకి తెలిసి ఒక ఈయనెప్పుడు అక్కడ రాజుగారి కోటకు ముందు దగ్గర ఉంటున్నాడు కూర్చుని. హామాను లోపలికి వెళ్తున్నాడు, వస్తున్నాడు. హామానుకి నమ నమస్కారం పెట్టట్లేదు కనుక ఇది జరిగింది. అప్పుడు మొర్దెకై ఎస్తేరుకి కౌరు పెట్టాడు, నువ్వు రాజుగారి దగ్గరికి వెళ్ళు, నువ్వు వెళ్ళి రాజుగారిని ప్రసన్నం చేసుకుని ఈ విపత్తు నీ జనాంగం మీదకి వచ్చింది కనుక నీవు ఈ విపత్తులో. వెంటనే ఆవిడ కౌరు పెట్టింది, రాజుగారి ఆజ్ఞ లేకుండా నేను రాణినే, కానీ ఆయన ఆజ్ఞ లేకుండా, ఆయన పిలుపు లేకుండా, అనుమతి లేకుండా ఆయన దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు. ఒకవేళ వెళితే మరణదండన.
అప్పుడు మొర్దెకై అన్నటువంటి మాటలు నేను చదివి వినిపిస్తాను. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండు వచనం. వారు ఎస్తేరు యొక్క మాటలు మొర్దెకైకి తెలపగా మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చని, రాజనగరులో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే నీవు తప్పించుకుందువని నీ మనసులో తలంచుకొనవద్దు. నీవు ఈ సమయమందు ఏమీయూ మాటలాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయము విడుదల మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటివారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనమని చెప్పాను. విన్నారండి పదమూడు పద్నాలుగు వచనాలు నాలుగో అధ్యాయంలో. ఒకవేళ రాజుగారు అనుమతి లేదు, అనుమతి లేకుండా వెళితే మరణదండన, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఇప్పుడు నీ ప్రజలకు వచ్చిన కష్టం, నీ ప్రజలకు వచ్చిన కష్టాన్ని నీ కష్టంగా నువ్వు తీసుకోకపోతే ఇంకో ఇంకో ప్రక్క నుంచి సహాయం వస్తుంది, కానీ నీవు నీతో పాటు నీ తండ్రి ఇంటి వారందరూ కూడా నశించే ప్రమాదం ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ఈరోజు మనం వినేటువంటి వాక్యానికి దేవుని ప్రేమిస్తున్నావు అనే టైటిల్ మనం పెట్టుకుని, కొంత టైం అయింది అయినా పర్వాలేదు, దేవునిని ప్రేమిస్తున్నావా అనేటువంటి హెడ్డింగ్తో మనం వాక్యాన్ని వినే ప్రయత్నం చేద్దాం. కనుక నువ్వు దేవుని ప్రేమించే బిడ్డగా ఉంటే నీ ప్రాణానికి ఆపదుందని నువ్వు భయపడి వెనక్ వెనక్కి ఒక అడుగేయద్దు. ఎందుకంటే పోతే నీ ఒక్క ప్రాణం పోద్ది, కానీ నువ్వు చేసే సాహసం వల్ల నీ ప్రజలందరూ, దేవుని బిడ్డలందరూ కూడా రక్షించబడతారు. ఇది మొర్దెకై సమాధానం. వెంటనే ఎస్తేరు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, అదే నాలుగో అధ్యాయం పదహారు వచనం చదువుతున్నాను. నీవు పోయి, అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషనునందు కనపడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికెత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినను నశించెదను. చూడండి, కనుక ఇప్పుడు ఒక కష్టంలో దేవుని యొక్క సహాయం పొందాలి అంటే ఒకటి, మనం దేవుని ప్రేమించేటువంటి బిడ్డలుగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవునిని ప్రేమిస్తామో, దేవుని ఆజ్ఞలకు లోబడతామో, మన కష్టాన్ని మనం లెక్క చేయకోకుండా దేవుని మీద ఆధారపడి మనం ముందుకు వెళతామో, వెంటనే మనకు సహాయం దొరుకుద్ది. మూడు దినాలు ఆ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ సమాజ మందిరానికి చెందినటువంటి యూదులందరూ కూడా మూడు దినాలు ఉపవాసం ఉండి వారు ప్రార్థన చేశారు. ఇక్కడ ఎస్తేరు మూడు దినాలు ఉపవాసం ఉండి తన పనికెత్తలతో సహా, తన చెలికెత్తలతో సహా ఉపవాసం ఉండి ఆమె ప్రార్థన చేసి రాజు సన్నిధికి వెళ్ళినప్పుడు రాజు దయ పొందటం మనందరికీ తెలుసు. మీరు గమనించండి, హామాను మొర్దెకైను చంపించాలా, మొర్దెకైతో పాటు యూదులందరినీ చంపించాలి అని అనుకున్నాడు. కానీ అద్భుతంగా హామాను అదే ఉరికై మీద ఉరి తీయబడ్డాడు. హామాను బిడ్డలందరూ చంపబడ్డారని మనం చదువుతామండి. మొర్దెకై ప్రధానమంత్రి అయ్యాడు రాజుగారి యొక్క సన్నిధిలో. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని. అందుకనే ముప్పై నాలుగవ కీర్తన ఆ పద్నాలుగవ వచనంలో ఏముంటుందంటే, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దానిని వెంటాడుము, సమాధానమును వెదకి దానిని వెంటాడుము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇందాక చెప్పిన ఉదంతంలోకి వస్తాను. ఇప్పుడు ఆ విమానం క్షేమంగా ల్యాండ్ అయ్యి ఉంటుందా? క్షేమంగా ల్యాండ్ అయ్యింది, క్షేమంగా ల్యాండ్ అయ్యింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎస్తేరు ఉదంతాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యూదులందరూ క్షేమంగా ఉన్నారు, ఎస్తేరు క్షేమంగా ఉంది. ఎస్తేరు చిన్నాన్న మొర్దెకై హామాను ప్లేస్లో ప్రధానమంత్రి అయ్యాడు. కారణం ఏంటంటే అతడు అంతకుముందు రాజుగారి యొక్క ప్రాణాన్ని కాపాడినవాడు గనుక. అంతకుముందు రాజుగారి యొక్క ప్రాణాన్ని కుట్ర చేసిన వారి యొక్క ఉదంతం చెప్పారు, వారు అది నిరూపించబడింది, వారి పని అయిపోయింది. కానీ ఆ రాత్రి నిద్ర పట్టక సమాచార గ్రంథాన్ని తెప్పించుకుని రాజుగారు చదువుతుంటే మొర్దెకై విషయం వచ్చింది. మొర్దెకైకి ఏమైనా చేశారా? ఏమీ చేయలేదండి. వెంటనే హామాను పిలిచాడు. విషయం చెప్పుకోకుండా రాజుగారికి ఉపకారం చేసేవాడు, మేలు చేసేవాడు ఒక వ్యక్తికి ఏం చేస్తే బాగుంటుందంటే, అయ్యా రాజు వస్త్రాలు కప్పాలండి, రాజుగారు కూర్చునే గుర్రం మీద కూర్చోబెట్టి రాజుగారి యొక్క ప్రధాన దాసులు ఎవరైతే ఉంటారో వారు ఆ గుర్రాన్ని నడిపించుకుంటూ రాజ్యమంతా తిరిగి ఈ వ్యక్తి రాజుగారికి మేలు చేశాడు గనక. అద్భుతంగా అద్భుతంగా హామానే మొర్దెకైని రాజుగారి గుర్రం మీద కూర్చోబెట్టి ఆ పట్టణం అంతా తిప్పి, రాజ్యమంతా తిప్పి, అన్నట్టుగా పట్టణం అంతా తిప్పి ఊరేగించి ఈ లోపల ఎస్తేరు రాజుగారితో చెప్పింది, ఈ హామాను పరిస్థితి ఇదండి అని. రాజుగారు ఎందుకు కొంచెం బయటికి వెళ్ళాడు. ఈ లోపల ఎస్తేరుని బతిమాలుతూ అతడు ఆ ఎస్తేరు మంచం మీద కొంచెం అలా వాలి ఉన్నాడు. అయ్యా అమ్మా నన్ను క్షమించని అడగటానికి. రాజుగారు వచ్చేటప్పటికి ఏంటి వీడు రాణిని అవమానిస్తాడా, రాణిని ఏదో చేయబోతాడా అని చెప్పి అనగానే భటులు వచ్చి పట్టుకెళ్ళారు. అదంతా మనకు తెలియని తెలిసిన సంగతి. దేవుని ప్రేమించు వారికి కనుక దేవుని ప్రేమించే వారికి ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి జరుగుతుంది. కరెక్టే. అలా జరగాలంటే నువ్వు దేవుని ప్రేమించే బిడ్డగా ఉండాలి, మర్చిపోవద్దు. మనం దేవుని ప్రేమించే బిడ్డగా ఉంటే అప్పుడు ఆయన ప్రేమకు మనం పాత్రలుగా ఉంటాం.
రాజుగారి అనుమతి లేకుండా ఆయన దగ్గరికి వెళ్ళకూడదని తెలిసి కూడా మరి తన ప్రజలను, దేవుని ప్రజలను కాపాడడం కోసం ఎస్తేరు తీసుకున్నటువంటి నిర్ణయం, ఆవిడ చూపినటువంటి చొరవ లేకపోతే త్యాగం, ప్రాణానికి తెగించి, ఓకే నేను మరణమైనా అవుతాను పర్వాలేదు, నేను వెళతాను, కానీ ఉపవాస ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవుళ్ళు, కీడు చేయటం మాని మేలు చేయుము. మనందరి జీవితాలు ఇది నేర్చుకుందామండి. కీడు చేయొద్దు. హామాను కీడు చేయాలనుకున్నాడు, తనకే కీడు వచ్చిందండి. సమాధానము వెతికి దానిని వెంటాడుము. మొర్దెకై కానీ ఎస్తేరు కానీ వారు చేసినటువంటి పని కనుక అరవై రెండవ కీర్తన ఎనిమిదో వచనంలో, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మకముంచుడి, నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయం. మూడు దినాలు ఉపవాసం. ఒకసారి అనుకుందాం, మూడు దినాలు ఉపవాసం తర్వాత ఎస్తేరు ముఖం ఎలా ఉండుంటుంది? మూడు దినాలు ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత ఎస్తేరు యొక్క తన దేహం ఎలా ఉండుంటుంది? చిక్కిపోయి. మూడు దినాలు ఉపవాసం అంటే మాటలు కాదు కదండి. మామూలుగా జ్వరం వచ్చి లంఘనాలు చేస్తేనే ఒకలాగే అయిపోతాం. ఏమీ తినకుండా అలాగ దేవుని సన్నిధిలో వారు గోజాడి ప్రాకులాడి, అలాంటి పరిస్థితుల్లో రాజుగారు జరిగితే రాజుగారి యొక్క దయ పొందేలాగా దేవుడు తన కృప చూపించాడు. అందుకని ఆయన చెప్తాడు, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మకం, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మకం ఉంచుడి, ఆయన సన్నిధిని మీ మీ హృదయములు కుమ్మరించుడి. కుమ్మరించారు యూదులందరూ కుమ్మరించారు. మొర్దెకై ఆయన సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించాడు. ఎస్తేరు తన పనికత్తెలతో సహా దేవుని యొక్క సన్నిధిలో తమ హృదయాన్ని కుమ్మరించారు. దేవుడు మనకు ఆశ్రయం. ఇది నేర్చుకుందాం మనం. మన కష్టకాలంలో దేవుడు మనల్ని అలాగే ప్రేమిస్తున్నారు. ప్రేమించారు కనుక తన పేరు పెట్టి మనల్ని పిలుచుకున్నారు. మీరు ఎవరండి అంటే క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్నాం ధీమాగా. క్రైస్ట్ ఇయాన్స్, క్రీస్తును కలిగి ఉన్నవారము అని చెప్పుకుంటున్నాం మనం. మంచిదే. కానీ దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించడం అనేది మనం నేర్చుకోవాలి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు మనం గమనిస్తే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. ఇంకే ప్లాను లేదు ఎస్తేరు దగ్గర. వెంటనే తన చిన్నాన్నగారి కబురు పెట్టింది. సమాజ మందిరంలో ఉన్న దానికి సంబంధించిన యూదులందరికీ ఒక మాట కబురు పెట్టి, అందరూ మూడు దినాలు ఉపవాస ప్రార్థన చేయండి, నేను కూడా చేస్తాను నా పనికత్తెలతో. యెహోవా యందు నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక, ఏమీ ఇంకా తన ఆలోచన ఏం లేదు, దేవుని మీద ఆధారపడిపోయిందండి. నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుము, నీ ప్రవర్తన అంతట యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరళము చేయును. మన ప్రవర్తన అంతట యందు ఆయన అధికారాన్ని ఒప్పుకోవటం మనం నేర్చుకోగలిగితే, ప్రభువా నువ్వే. ఆ మూడు దినాలు ఎలాంటి ప్రార్థన చేస్తుంటారు? ఎందుకంటే వారికి వచ్చే కష్టం చిన్నది కాదండి.
అక్కడే కాదండి, ఆ పట్టణంలోనే కాదండి, రాజ్యం అంతటా ఉన్నటువంటి యూదులందరూ కూడా చంపబడడానికి ఒక తాకీదు వచ్చిందండి. మనం గమనిస్తే తర్వాత వచనాలు చదువుతుంటే మొర్దెకై ఎస్తేరు, అయ్యా మరి ఇలాంటి మరి ఇక నేను ఇలాంటి ఆర్డర్ మీ ద్వారా వచ్చింది కదా, అవును ఆ ఆర్డర్ నేనేం చేయలేను, దాన్ని నేనేం చేయలేను, అయితే ఇగో నా ఉంగరం మీకు ఇస్తున్నాను, మీకు నచ్చినట్టుగా దాన్ని ఆర్డర్ని ఆ ఆర్డర్ని మీరు ఆల్టర్ చేసుకోండి, ఏం తాకీదులు పంపిస్తారో పంపించుకోండి. రాజుగారు ఉంగరం ఇచ్చారు. ఇప్పుడు మళ్ళా యూదుల యొక్క క్షేమం కొరకు ఒక తాకీదు రాజుగారి ద్వారా బయలువడలింది, అందరూ క్షేమంగా ఉన్నారు. అద్భుతం, అద్భుతం. కనుక కనుక దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించు వారికి, నువ్వు దేవుని ప్రేమించే, ఆయన ఎలాగ మనల్ని ప్రేమిస్తున్నారు, నిర్హేతుకంగా ప్రేమిస్తున్నారు. పౌలు గారు చెప్పినట్టుగా మనం ఇంకనూ పాపులమై ఉండగా, మనం ఇంకనూ దోషులమై ఉండగా, మనం ఇంకనూ తిరుగుబాటుదారులమై ఉండగా, మనం ఇంకనూ అపవిత్రులమై ఉండగా, ఇంకా చాలా చెప్పి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అనే విషయాన్ని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నారు. కనుక ఓకే, ఆయన కోపం వస్తుంది మన మీద, కోపం ఉండదా? తప్పులు చేస్తున్నప్పుడు, పాపం చేస్తున్నప్పుడు, ఆయన మర్చిపోతున్నప్పుడు, అవిశ్వాసాలుగా మారుతున్నప్పుడు కోపం రాదండి? తప్పకుండా కోపం వస్తుంది. ఆయన కోపము నిమిషమాత్రముండును. ముప్పై కీర్తన ఐదు వచనంలో ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. ఆయన దయ ఆయుష్కాలం అంత, కోపం నిమిషమే, కానీ ఆయన దయ మన ఆయుష్కాలం అంతా ఉంటుంది అనే విషయాన్ని మనకు సామెతల గ్రంథంలో జ్ఞాపకం చేయబడింది. ఏమండి, ఆపదలు ఉండవా అంటే తప్పకుండా. ముప్పై నాలుగవ కీర్తనలో పంతొమ్మిది ఇరవై వచనాలు మనం గమనిస్తున్నప్పుడు నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, ఒకటి రెండు కాదటండి. నువ్వు నీతిగా బ్రతుకు, విశ్వాసంతో బ్రతుకు, ఆయన బిడ్డగా ఉండడానికి ఇష్టపడు, చాలా ఆపదలు నీకు వస్తాయి. రావని బైబిల్ చెప్పడం లేదు, యేసయ్య చెప్పలేదు. అలాంటి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి తన బిడ్డలుగా ఉండడానికి ఆయన ఇష్టపడలేదు. ఉన్నది ఉన్నట్టుగా వాస్తవం చెప్తాడు ఆయన. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. ఆపదలు వస్తాయి సహజం, కానీ వాటన్నిటి నుంచి ఆయన విడిపిస్తాడు. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒకటి అయినను విరిగిపోదు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. యేసయ్యను సిలువ వేశారండి. ఒకవేళ ఆ వ్యక్తి యూదులకి కదా సిలువ, ఆ వ్యక్తి సబ్బాతు దినానికి ముందు చావకపోతే కాళ్ళు విరగొట్టి చంపాలి. కానీ యేసయ్య విషయంలో జరగలేదు. కానీ అటు కుడి ఎడమ వైపు ఉన్నటువంటి వాళ్ళ యొక్క కాళ్ళు విరగ, వాళ్ళు యూదులే కనుక కాళ్ళు విరగొట్టి వాళ్ళు ప్రాణం పోయేలా చేశారు. కానీ యేసయ్యకి అలా లేదు. నీతి మంతునికి కలుగు ఆపదలు ఎన్నండి ఆయనకు వచ్చిన కష్టాలు. ఏమండి, ఇవాళ మొర్దెకైకి వచ్చిన కష్టం ఎలాంటిది, యూదులకు వచ్చిన కష్టం ఎలాంటిది, రాజుగారి సన్నిధికి వెళ్ళబోయే ఎస్తేరుకు వచ్చినటువంటి కష్టం ఎలాంటిది. ఎందుకంటే అంతకుముందు వస్తే ఏమైంది, రానని చెప్పడం వల్ల పదవీచ్యుతురాలైంది, రాజ బహిష్కారం జరిగింది. మరి ఒకవేళ ఎస్తేరు వెళితే ఎలాంటి కష్టమైన పరిస్థితులు, కానీ వాటన్నిటిలో కూడా యెహోవా వారిని కాపాడతాడు. ఎప్పుడంటే ఆయన సన్నిధిలో మనం దోషుల్లోకి మొరపెట్టినప్పుడు. మన జీవితాల్లో ఇది నేర్చుకుందామండి. చాలా నేర్చుకోవాల్సిన పాఠం. కంగారు పడి తత్తరపడి అటు ఇటు పరిగెత్తొద్దండి, అటు ఇటు పరిగెత్తొద్దు. ఎవరో ఏదో చెప్తారు, ఎవరో ఏదో చెప్తారు. ఇగో మొన్న జరిగిన ఎలక్షన్స్లో మనం చూసామండి, చాలామంది వీరికి ఎన్ని సీట్లు, వారికి ఎన్ని సీట్లు, వారికి ఎన్ని ఓట్లు వస్తాయి, సీట్లే కాదండి ప్రభుత్వాలకి అంటే పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పారు. అయితే వ్యక్తిగతంగా ఆయా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎం ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఎన్ని ఓట్లు వస్తాయని కూడా చెప్పారు. జరిగిందా? కొన్ని జరగకపోవచ్చు, మనందరికీ తెలిసిందే. నేను ఎవరిని విమర్శించటం లేదు సుమా. కనుక వాటి మీద ఆధారపడద్దు, అలాంటి జోస్యాల మీద మనం ఆధారపడొద్దు, వెళ్ళొద్దు. దేవుని మీద ఆధారపడేటువంటి ప్రయత్నం మనం చేద్దామండి. నలభై ఒకటో కీర్తన మూడో వచనంలో అంటాడు, రోగశయ్యి మీద యెహోవా వానిని ఆదరించును. ఒకవేళ నువ్వు రోగశయ్యి మీద అనారోగ్యంతో జబ్బుతో బాధపడుతున్నావా, యెహోవా నిన్ను ఆదరిస్తాడు. రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు. మన రోగంలో కూడా మనకు విడుదల దయచేసేవాడు. సకాలంలో వైద్యం అందించే దేవుడు, సకాలంలో చక్కని మందులు అందించేటువంటి దేవుడు, సకాలంలో ఒక ఉపశమనం కలిగించే దేవుడు ఆయనే. సకాలంలో వైద్యం అందక ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారో మనం చూస్తున్నామండి. కనుక వైద్యం అందడం కూడా ఆయన కృపే, సరైన మందులు దొరకటం కూడా ఆయన కృపే, ఆయన కృపే. ఇది మనం మర్చిపోవడానికి వీల్లేదు. అందుకనే యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం రెండో వచనంలో చెప్తాడు, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి నీవు వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. షడ్రక్ మేషక్ అబేద్నెగోల విషయంలో చూసాం. జరిగిపోయిన ఎపిసోడ్లో శిష్యులు వారు ఆ గలిలయ సముద్రం దాటుతున్నప్పుడు ఆ అర్ధరాత్రి జరిగిన సంఘటన మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాపాడలేదా? తన బిడ్డల్ని కాపాడతాడు. దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించే బిడ్డగా మనం ఉంటే జరిగేటువంటి క్షేమం ఎలా ఉంటుందో ఈ సమయంలో మనం జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు గారు ఆయనకి బలహీనత ఉంది, ఒక పరిస్థితి. దేవుని అడిగాడట ముమ్మారు, అయ్యా ఈ బాధతో నేను సతమవుతూ అవుతున్నాను బాబు, నన్ను స్వస్థపరచని. రెండు కొరింథీ పన్నెండు తొమ్మిదిలో అంటాడు, అందుకు కృప అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను. నా కృప నీకు చాలు, నువ్వు ఎప్పుడైతే బల బలహీన పడుతున్నావో అప్పుడే నా శక్తి నీ ఎడల నీ విషయంలో పరిపూర్ణం అవుతుంది. ఇంకా బలహీనత నిన్నేం చేస్తుంది, అనారోగ్యం నిన్నేం చేస్తుంది, ఏమీ చేయలేదు అని ఆయన చెప్తున్నాడండి. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే నేను బహుగా సంతోషంతో అతిశయపడుదును అని అన్నాడు ఆయన. నేను బహుగా సంతోషిస్తూ అసే అతిశయపడతాను. ఎందుకంటే నేను ఎప్పుడైతే బలహీనపడుతున్నానో, ఎప్పుడైతే అనారోగ్యానికి గురవుతున్నానో, ఎప్పుడైతే సమస్యల్లో ఇరుక్కున్నానో, చికాకుల్లో ఉన్నానో, మరణాపాయ పరిస్థితుల్లో ఉన్నానో, అప్పుడు ఆయన కృప నా మీద అమితంగా ఉండి ఆయన నన్ను ఉద్ధరిస్తున్నాడు. పౌలు గారు తను పడిన కష్టాలు ఎన్నిసార్లు వాడబద్దలై, ఎన్నిసార్లు దిగంబరిగా, ఎన్నిసార్లు ఆకలితో, ఎన్నిసార్లు చెరసాలలో అవన్నీ చెప్పుకొచ్చాడు కదండి, మనందరికీ తెలుసు. ఎప్పుడు నేను ఇలాంటి విపత్కర పరిస్థితులను అంత ఎక్కువగా ఆయన కృప నా మీద విస్తరింపబడుతుంది. ఒకసారి వెనక్కి తిరిగి మన జీవితాలు చూసుకున్నప్పుడు కూడా ఇలాంటి అనుభవమే మన జీవితాల్లో ఉంటుంది. చివరిగా ఒక మాట చెప్తాను. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఉండదు. ఈ లోకంలో శ్రమలు కలిగినప్పుడు దుఃఖం ఉంటుంది, కానీ ఆయన పరమునకు మనల్ని చేర్చుకుంటే ఇంకక్కడ ఏడుపు లేదు కదండి, ఇంకేమి లేదండి, దుఃఖం కానీ ఏడుపు కానీ వేదన కానీ ఏముండదు అక్కడ. నిత్యానందం, నిత్య సంతోషం, ఎల్లప్పుడూ స్తుతి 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 అని గాన ప్రతిగానాలతో అక్కడ ఉండేటువంటి వారితో మనం కూడా మన గొంతులు కలిపి, అంచేత దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. మీ స్వరాన్ని మాకు వినిపించినందుకు మీకు వందనాలు. నాయన, విన్న వాక్యాన్ని మేము మా హృదయంలో పదిలపరుచుకుని మరొకసారి నిన్ను మేము ప్రేమించేవారిగా, ప్రేమించే బిడ్డలుగా ఉండడానికి మాకు సహాయం చేయండి. కనుక ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాం, అసలు ప్రేమిస్తున్నామా లేదా, ప్రేమిస్తే ఆ ప్రేమ ఎంతగా ఉంది అనే ప్రశ్న మేము వేసుకుని, ఒకవేళ ఎక్కడైనా వెలితి లోటు ఉంటే, వెనకబడితే దాన్ని సరి చేసుకోవడానికి, దిద్దుకోవడానికి కృప దయచేయండి తండ్రి. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ దీవించండి. అలాగే వారి యొక్క ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం అన్ని రంగాల తోడుగా నడిపించు. బిడ్డల యొక్క స్టడీస్లో తోడుగా నడిపించు. అలాగే నా తండ్రి, యవన బిడ్డల యొక్క నిరుద్యోగ సమస్య, వివాహ సమస్యలు మీరు తీర్చండి నాయన. బలహీనతలు, వ్యాధి బాధల్లో, చికాకుల్లో ఉన్నవారు మీరు ఆదరించండి, ఓదార్చండి, ధైర్యపరచండి, శక్తితో నింపండి నాయన. అలాగే విదేశాల్లో ఉండే బిడ్డల కుటుంబాలను కూడా దీవించండి నాయన. మీరు మాకు ఇచ్చిన మంచి ప్రభుత్వం కొరకే వందనాలు. అలాగే తండ్రి, మా రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా దీవించి నీ బిడ్డలకు పరిపూర్ణమైన స్వేచ్ఛ స్వతంత్రాలు దయచేయమని, ఆటంకాలు లేకుండా చేయమని ప్రార్థన చేస్తూ మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంత వరకు మీ కృపాక్షేమములు మా వెంట రానిమ్మని, ప్రార్థన కరుణతో ఆలకించమని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక.
మనుదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక. ఆమేన్. మరొకసారి మీ అందరికీ వందనాలు. వచ్చే వారం కలుసుకుందాం. సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.